శుభం భూయాత్. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదు వరకు కన్యా రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యా రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమ ఆధిక్యత, అకాల భోజనం. సావకాశంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏ విషయాన్ని తీవ్రంగా భావించవద్దు. కొన్ని పనులు అనుకోకుండా పూర్తవుతాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరోదానికి ఖర్చు చేస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్సాహపరుస్తుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. గత సంఘటనలు అనుభూతిని ఇస్తాయి. దైవకార్య సమావేశంలో పాల్గొంటారు. అనుకున్న పనులు కొంత జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. నమ్మిన సిద్ధాంతాలను అనుసరిస్తూ ముందుకు సాగుతారు. ఎవరు అడ్డగించినా లెక్క చేయరు. పూర్వపు సంఘటనలు కొన్ని గుర్తుకు తెచ్చుకుంటారు. వ్యాపారాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఒత్తిడులు క్రమేపీ తొలగుతాయి. వారం చివరిలో ధన వ్యయము, ఆరోగ్య భంగం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, పసుపు. పంచముఖ ఆంజనేయ దండకం పఠించడం కన్యా రాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.